మనము సాంఖ్య దర్శనం చదువుతున్నాము. సాంఖ్య దర్శనము దర్శనాల లోపల ఒకటి. అది ముక్తి శాస్త్రం అంటారు. ముక్తి శాస్త్రాల లోపల 6 దర్శనాలను ముక్తి శాస్త్రాలు అంటారు. అలా సాంఖ్య దర్శనం ఇంకా కొంచెము సూక్ష్మమైన ముక్తి జ్ఞానం గల శాస్త్రం. అలాంటి శాస్త్రాన్ని మనం మొదలుపెట్టాము. ఈ వారానికి 3వ క్లాస్ ఇది. మనము దాదాపు ఒక 12 సూత్రాల వరకు మనం చదువుకున్నాము. 12 సూత్రాల లోపల దుఃఖము అంటే మనిషి అంటే మానవ జన్మ పొందిన ముఖ్య ప్రయోజనం ఏంటంటే, అత్యంత ప్రయోజనము, అత్యంత పురుషార్థం ఏంటంటే అత్యంత దుఃఖ నివృత్తి. అత్యంత దుఃఖ నివృత్తి అంటే మనము ఈ దుఃఖాలకు కారణం ఏంటంటే బంధము. ఈ బంధంలోకి మనం వచ్చాము గనక దుఃఖాలు అనుభవించవలసి వస్తుంది. మరి ఈ బంధము అనేది మనకు అనాది కాలం నుంచి ఉందా, మధ్యలో వచ్చిందా, స్వాభావికమా, నిమిత్తమా అని కూడా చర్చ జరిగింది. స్వాభావికం అంటే మనకు అనాది కాలం నుంచి బంధములోనే ఉన్నాము అని అర్థం. ఎప్పుడైనా ఏదైనా స్వాభావికమైతే అది అనంతకాలం ఉంటుంది. అంటే దానికి అంతము అనేది ఉండదు. కనుక మన దుఃఖము స్వాభావికం కాదు, నిమిత్తము. అజ్ఞానం వల్ల మనకు బంధము లోపల చిక్కుకున్నాము, బాధలు అనుభవిస్తున్నాము. ఆ బంధములో ఎలా చిక్కుకున్నాం అనే దాని మీద సాంఖ్య దర్శనం లోపల చర్చ జరుగుతుంది. దాంట్లో మనము కాలము బంధానికి కారణము కాదు, అంటే నిమిత్తము కాదు అనే వరకు మనం వచ్చాము. నెక్స్ట్ 13వ సూత్రం లోపల మరి కాలము అంటే కాలము ఎందుకు బంధానికి కారణం కాదంటే కాలము ముక్తి లోపల కూడా ఉంటుంది. మనం చెప్పుకున్నాము ముక్తి లోపల ఒక పరాంత కాలం ఉంటామని. పరాంత కాలము అంటే అక్కడ ముక్తి లోపల కూడా కాలగణన జరుగుతుంది. పరాంత కాలము అంటే ఏంటి? 100 బ్రహ్మ సంవత్సరాలు. 100 బ్రహ్మ సంవత్సరాలు అంటే మనకు ఏ విధంగానైతే ఒక పగలు రాత్రి కలిస్తే ఒక మానవ దినం అవుతుందో, అదేవిధంగా బ్రహ్మకు, ఈశ్వరునికి ఒక ప్రళయకాలము, ఒక సృష్టి కాలము కలిస్తే ఒక బ్రహ్మదినం అవుతుంది. అంటే సృష్టి కాలము 432 కోట్ల సంవత్సరాలు ఉంటుంది. ప్రళయకాలం కూడా 432 కోట్ల సంవత్సరాలు ఉంటుంది. అంటే 864 కోట్ల సంవత్సరాలు అయితే ఒక బ్రహ్మదినం అవుతుంది. ఇలాంటి బ్రహ్మదినాలు 30 అయితే ఒక బ్రహ్మ మాసం అవుతుంది. అంటే 30 సార్లు సృష్టి ప్రళయాలకు జరుగు సమయము ఒక బ్రహ్మ మాసం అవుతుంది. ఇలాంటి బ్రహ్మ మాసాలు 12 కలిస్తే ఒక బ్రహ్మ సంవత్సరం అవుతుంది. అంటే దాదాపు 360 సార్లు సృష్టి ప్రళయాలు జరిగితే దాన్ని బ్రహ్మ సంవత్సరం అంటారు. ఇలాంటి బ్రహ్మ సంవత్సరాలు 100 జరిగితే, అంటే 36 అంటే 360 ఇంటూ 100 అంటే 36,000 సార్లు సృష్టి ప్రళయాలు జరిగితే దాన్ని పరాంతకాలం అంటారు. అంతకాలము ఈ జీవుడు ముక్తి లోపల మోక్షానందాన్ని అనుభవిస్తాడు. అంటే మోక్షం లోపల కూడా కాలం ఉంటుంది, బంధం లోపల కూడా కాలం ఉంది. కనుక కాలము అనేది మన బంధానికి కారణము కాదు. అంటే కాలము లేకుండా మనము ఉండలేము. అక్కడ సూత్రం వస్తుంది. ఏంటిది? వ్యాపినో అంటే కాలం అనేది వ్యాపకమైనది. వ్యాపినో విశ్వస్య నిత్యస్య అంటే ఎప్పటికి ఉండేది కాలము, అంతటా వ్యాపించింది. అంటే మనము ముక్తి లోపల ఉన్న కాలం ఉంటుంది, ఇక్కడ భూమి మీద ఉన్న కాలం ఉంటుంది. అంటే వ్యాపకమైంది కాలం అనేది. అదేవిధంగా నిత్యస్య ఎప్పుడు ఉండేది, కాలానికి అంతం లేదు, కాలం కొనసాగుతూనే ఉంటుంది, కాలానికి అంతు లేదు, అనాది కాలం కూడా. ఏ విధంగానైతే జీవుడు, ప్రకృతి పరమాణువులు, దేవుడు అనాదో కాలము కూడా అనాదే, కాలానికి కూడా ఆది లేదు. అంటే కాలము అనేది మన బంధానికి కారణము కాదు. తర్వాత ఏమొస్తా అంటే సూత్రము దేశం. దేశము అంటే స్థలము. అంటే ఈ స్థలములో ఉండడం వల్ల మనం బంధములో ఉన్నాము. అంటే కొంతమంది అంటారు భూమి మీద పుట్టడం వల్ల మనం బంధంలో చిక్కుకున్నాము, ఇంకో లోకంలో పుడితే బంధంలో ఉండేవాళ్ళం కాదు అని అంటారు. ఎక్కడ ఉన్నా స్థలం ఉంటుంది, ముక్తి లోపల కూడా స్థలం ఉంటుంది. అక్కడ కూడా బ్రహ్మ అనే ప్రదేశం లోపల ఉండాలి మనం వెళ్ళి. అంటే ప్రదేశము లేకుండా ఆత్మ ఎక్కడ సంచరించదు, అక్కడ బ్రహ్మ ప్రదేశంలో ఉంటాం. అంటే స్థలము లేకుండా మనము ఎక్కడ ఉండలేము కనుక స్థలము కూడా కాలంలాగానే వ్యాపకమైనది, నిత్యమైనది. కనుక స్థలము కూడా మన బంధానికి కారణము కాదు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తాడంటే కపిల మహర్షి, మనకు అపోహలు ఉన్నాయి. మనం ఎందుకు ఈ బంధంలో చిక్కుకున్నాము, ఈ దుఃఖాలు అనుభవిస్తున్నాము, సమయమా దానికి కారణము, లేకపోతే స్థలమా దానికి కారణం అని ఆలోచిస్తాము. దానికి సమాధానం చెప్తున్నాడు. ఇది 13వ సూత్రం ఏంటంటే నా దేశ యోగత అపి అస్మాత్ అని. నా దేశ యోగత అంటే దేశము ఈ బంధానికి కారణము కాదు. అస్మాత్ అంటే కాలము వలె, కాలము ఏ విధంగానైతే నిత్యమో అంటే ఎప్పటికి ఉండేదో అంతటా వ్యాపకమో నిత్యమో అదే విధంగా ప్రదేశము కూడా అంతటా ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. కనుక అంటే ప్రళయం లోపల కూడా ప్రదేశం ఉంటుంది, ప్రళయం లోపల కూడా కాలం ఉంటుంది, ముక్తి లోపల కూడా ప్రదేశం ఉంటుంది, ముక్తి లోపల కూడా కాలం ఉంటుంది. అంటే కాలం వలనే ప్రదేశము కూడా మన బంధానికి కారణము కాదు. నా దేశ యోగత అపి అస్మాత్. అంటే కాలం వలె దేశము కూడా మన బంధానికి కారణము కాదు. అంటే మనం ఏదో ఒక నిమిత్తం ద్వారా, అంటే ఒక కారణ నిమిత్త కారణం ద్వారా బంధంలోకి వచ్చాము. దాన్ని వెతుకుతున్నాడు ఋషి. ఏది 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 అని వెళ్తున్నాడు. అంటే దానికి ఏది కారణం, అంటే దీనికి ఏది కారణం అని అడుగుతున్నాడు. అంటే ఇది కాలం కారణమా, లేకపోతే దేశం కారణం, అంటే ప్రదేశం కారణమా అని అడుగుతూ అడుగుతూ ముందుకెళ్తున్నాడు. అసలు కారణం తెలుసుకోవాలి కదా. మన దుఃఖం నుంచి మనం దూరం కావాలంటే, దుఃఖం నుంచి అత్యంత దుఃఖ నివృత్తి దశకు మనం వెళ్ళాలంటే దానికి కారణం ఏంటో తెలియాలి. ఈ దుఃఖంలోకి రావడానికి కారణం ఏంటి? జన్మ. జన్మ కారణం ఏంటిది? బంధం. బంధానికి కారణం ఏంటిది? మరి కాలము కాదు, ప్రదేశము కాదు, ఇంకేంటి? అవస్థన. అవస్థ అంటే మనం ఇప్పుడు బాధలు అనుభవిస్తున్నాం. జనరల్గా బాల్య వ్యవస్థ, బాల్య దశ ఉంటుంది, తర్వాత కిషోర దశ వస్తుంది, యవ్వన దశ వస్తుంది, మధ్య వయస్కులం అవుతాము, వృద్ధాప్యం వస్తుంది. ఇలా ఈ దశలు అవస్థలు మారుతుంటాయి మనిషి. అంటే అవస్థలు కారణమా మన బంధానికి దుఃఖానికి అవస్థలు కారణం అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది సాంఖ్య దర్శనం లోపల. అవస్థ కారణమా అంటే నా అవస్థతో దేహ ధర్మాత్మాత్. అంటే అవస్థ అనేది దేహం యొక్క ధర్మం అది. అంటే శరీరము వచ్చిన తర్వాత శరీరం లోపల బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ అనేది వస్తాయి. కానీ మనకు శరీరము రాకముందే బంధం అనేది ఖాయమై ఉంది ఆత్మకు. అంటే శరీరంలోని అవస్థల వల్ల, అంటే బాల్య అవస్థ వల్లనో లేకపోతే యవ్వన అవస్థల వల్లనో వృద్ధాప్య వల్లనో మనకు ఈ బంధం కలగలేదు. దుఃఖానికి కారణము ఈ అవస్థలు కాదు. నా అవస్థతో దేహ ధర్మత్వాత్ తస్యాహ.
ఇది దేహం యొక్క ధర్మం అవస్థ అనేది. అంటే ఆత్మకు ఈ బాల్యము, యవ్వనము, వృద్ధాప్యం అనే తేడాలు లేవు. మరి బంధం ఉన్నది దేనికి? ఆత్మకు బంధం ఉంది. ఆత్మ లోపల తేడా లేవు. ఆత్మ లోపల బాల్యము, యవ్వనము, వృద్ధాప్యం అనే తేడా లేవు. అంటే ఈ తేడాల వల్ల ఆత్మకు బంధము దుఃఖము రాలేదు. ఇంకా ఏదో కారణం ఉంది. అవస్థల లోపం వల్ల మనం బంధంలో చిక్కుకొని దుఃఖాలు అనుభవించట్లేదు. వేరే కారణం ఉంది. ఒకవేళ అంటే మనకు అంటే ఈ అవస్థల ద్వారానే దుఃఖము, బంధము కలిగిందంటే మరి మనకు బృహదరణ్యకోపనిషత్తులో ఒకటి వస్తుంది. బృహదరణ్యకోపనిషత్తు లోపల ఏమొస్తుందంటే అసంగ అయం పురుష. అంటే పురుషుడు అంటే ఆత్మ శరీరంతో సంబంధం లేనివాడు. ఇందులో కూడా ఆ సూత్రం వస్తుంది సాంఖ్య దర్శనం, అసంగ అయం పురుష ఇతి అని. అసంగ అంటే ఎలాంటి సంబంధము లేదు. దేనితోని? దేహంతోని. ఎవరికి? పురుషుడికి. అంటే ఆత్మ శరీరం లోపలనే ఉంటుంది, కానీ శరీరంలో వచ్చే అవస్థల లోపల తేడా ఆత్మ లోపల తేడాలు కలిగించదు. ఆత్మ దుఃఖానికి కానీ ఆత్మ బంధానికి కానీ మన అవస్థలు కారణం కాదు అని ఈ సూత్రం చెప్తుంది. ఈ 15వ సూత్రం. అసంగ అయం పురుష ఇతి. అంటే అవస్థల వల్ల పురుషునికి ఎలాంటి మార్పులు రావు. పురుషుడు ఎప్పుడు కూడా నిత్యము ఒకే రకంగా ఉంటాడు. అతని లోపల బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ అనేటివి ఉండవు. పురుషుని లోపల శరీరంలోనే ఉంటాయి. అంటే ఈ అవస్థలు శరీరానికి సంబంధించినవి కనుక ఆత్మబంధానికి కారణము కాదు అని ఈ సూత్రం చెప్తుంది. ఒకవేళ అంటే ఎందుకు కాదు? శరీరము లోపల ఉన్న ఆత్మకు శరీరంలో అవస్థలు కారణం ఎందుకు కాదంటే శరీరములోకి రాకముందే ఆత్మ బంధములో ఉంది. శరీరంలోకి వచ్చినాక బంధంలోకి రాలేదు. బంధంలో ఉండడం వల్లే శరీరంలోకి వచ్చింది. ఆ శరీరంలోకి వచ్చినాక శరీర అవస్థలు బంధానికి కారణం కావు. అంతకుముందే ఏదో కారణమై ఉంటుంది. ఆ కారణం తెలుసుకోవాలి. అంటే ఇక్కడ కాలము కారణం కాదు, ప్రదేశము కారణం కాదు, అవస్థలు కారణం కాదు. మరి ఏంటిది కారణం? అంటే సాధారణంగా మనం అందరం అనుకుంటాం మన కర్మ కారణం అనుకుంటాం.
అంటే జనరల్గా అందరూ కూడా ఏమనుకుంటారంటే నా రాత అంటారు. రాత అంటే ఏంది? నా కర్మ అంటారు. కానీ సాంఖ్య దర్శనం ఏం చెప్తుందంటే కర్మ కూడా మన బంధానికి కారణం కాదు. కర్మ కూడా బంధానికి కారణం కాదు. నా కర్మణ అన్యధర్మత్వాత్ అతి ప్రసక్తేచ్ఛ. అంటే దీని అర్థం ఏంటంటే నా కర్మణ కర్మ బంధానికి కారణం కాదు. అన్యధర్మత్వాత్, కర్మ అనేది ఆత్మ గుణము కాదు, శరీరం యొక్క గుణము. కర్మ అంటే ఏంది? కర్మ అంటే కరణములతో చేసే క్రియను కర్మ అంటారు. కరణములేంటివి? పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పంచ కర్మేంద్రియాల ద్వారా జరిగే వ్యాపారాన్ని కర్మ అంటారు. ఈ కర్మ నువ్వు చేసేటి ఏంటివి? ఇంద్రియాలు, ఆత్మ కాదు. ముందట ఒక సూత్రం వస్తుంది సాంఖ్య దర్శనంలోనే. ఏంటిదంటే అహంకార కర్త నా పురుష అని. అహంకారము కర్త, పురుషుడు కాదు, ఆత్మ కాదు. అహంకారము అంటే అహంకారము నుంచే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అనేటివి ఉత్పత్తి అవుతాయి. అంటే అహంకారం అనేది ఈ ఇంద్రియాలకు స్థానము, మూలస్థానము. అంటే అహంకారము ద్వారానే కర్మలు జరుగుతున్నాయి, ఆత్మ కర్మ చేయట్లేదు. నిష్క్రియ పురుష అని కూడా ఒక సూత్రం వస్తుంది. అంటే ఆత్మ కర్మలు చేయదు. అంటే కర్మలు చేసేది ఏంటి? ఇంద్రియాలు చేస్తున్నాయి. ఇంద్రియాలు కర్మలు చేసినప్పుడు ఆత్మబంధంలో ఎందుకు చిక్కుకుంది? కనుక నా కర్మన అన్యధర్మత్వాత్. నా కర్మన కర్మ కారణం కాదు బంధానికి. ఎందుకంటే అన్యధర్మత్వాత్, ఆత్మ లక్షణం కాదు కర్మ. అన్యధర్మత్వం అంటే ఇంద్రియాలు చేస్తున్నాయి కర్మను. అహంకారంతో కూడిన ఇంద్రియాలు కర్మం చేస్తున్నాయి, ఆత్మ చేయట్లేదు. ఒకవేళ అంటే కర్మలు చేసేది ఇంద్రియాలైనప్పుడు ఆత్మ బంధంలోకి వస్తే అది అతి ప్రసక్తేచ్ఛ అవుతుంది. అలా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంద్రియాలు కర్మ చేస్తాయి, ఆత్మబంధంలోకి ఎందుకు వస్తుంది? కాదు. అంటే కర్మలు కూడా ఆత్మబంధనానికి కారణం కాదు అని చెప్పారు. మనకు విచిత్రం అనిపిస్తుంది ఇక్కడ. అరే కర్మ కూడా కారణం కాకుంటే ఇక్కడ ఏమనుకున్నాము? ఒకటి కాలం కాదనుకున్నాము, ప్రదేశం కాదనుకున్నాము, దేహము కాదనుకున్నాము, కర్మ కూడా కాదనుకుంటున్నాం. మరి కారణం ఏంటిది అసలు? అంటే జనరల్గా అయితే ఇవన్నీ ఒప్పుకుంటాం. కాలం కాదంటే ఒప్పుకుంటాము, ప్రదేశం కాదంటే ఒప్పుకుంటాము, శరీరం కాదంటే ఒప్పుకుంటాం, కర్మ కూడా కాదంటే ఒప్పుకోలేము. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు ఋషి? కర్మ అనేది అన్యధర్మత్వాత్, అంటే ఇంద్రియాల యొక్క కర్మ, కర్మను ఇంద్రియాలు చేస్తున్నాయి, ఆత్మ చేయట్లేదు. అహంకారకర్త అంటే ఇంద్రియాలతో కూడిన అహంకారం చేస్తుంది కర్మను. ఆ కర్మ వల్ల ఆత్మ బంధంలోకి రాలేదు. నా కర్మణ అన్యధర్మత్వాత్ అతి ప్రసక్తేచ్చ. ఒకవేళ గిట్ట అదే జరిగితే అది అతి ప్రసక్తి అవుతుంది. అంటే కర్మ కూడా మన బంధానికి కారణం కాదు. ఒకవేళ అంటే ఈ కర్మల వల్ల, అంటే ఈ ఇంద్రియాల కర్మల వల్ల మనకు ఒకవేళ బంధము అనేది జరిగితే ఈ ప్రపంచం లోపల ఏదో ఒక కర్మ జరుగుతూనే ఉంది. అంటే ఆత్మ సంబంధము లేకుండా ఎన్నో కర్మలు జరుగుతూ ఉంటాయి ఈ ప్రకృతి లోపల. ఇదేంటిది? శరీరం అనేది జడమైంది, అహంకారం కూడా జడ పదార్థమే. అహంకారంతో ఏర్పడ్డ ఈ ఇంద్రియాలన్నీ కూడా జడ పదార్థాలే. జడ పదార్థాల లోపల కర్మలు జరుగుతూనే ఉన్నాయి. ఈ కర్మలే ఆత్మ బంధానికి కారణమైతే ముక్తి లోపల ఉన్న ఆత్మలు కూడా బంధంలోకి రావాల్సి వస్తుంది. ఎందుకంటే కర్మ అనేది ఎక్కడో ఒక దగ్గర జరుగుతూనే ఉంటుంది. ఎక్కడో ఒక దగ్గర జరిగే కర్మకు ఏదో ఒకటి బాధ్యత. అంటే అన్య ధర్మాలకు అన్య కర్త అయినప్పుడు అక్కడ ముక్తి లోపల ఉన్న ముక్త జీవులు కూడా మళ్ళా బంధంలోకి వచ్చే అవకాశం ఉంటుందని చెప్తాడు ఋషి. విచిత్ర భోగ్, విచిత్ర భోగ్ అంటే ఈ ప్రపంచం లోపల విచిత్రమైన భోగం కనిపిస్తుంది. విచిత్రమైన భోగం అంటే అందరూ ఒక రకంగా లేరు. ఈ జీవుడు మానవుడిగా ఉన్నాడు, పశువులుగా ఉన్నాడు, పక్షులుగా ఉన్నాడు, క్రిములుగా ఉన్నాడు, కీటకాలుగా ఉన్నాడు, రకరకాల భోగయోన్లో ఉన్నాడు. మనుషుల లోపల కూడా సంపూర్ణ వికాసం ఉన్న మనుషులు ఉన్నారు, అవైకల్యం ఉన్న వాళ్ళు ఉన్నారు, మానసిక మాంద్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇన్ని రకరకాల మనుషులు కనిపిస్తున్నారు. విచిత్ర భోగం కనిపిస్తుంది. అంటే విచిత్ర భోగము కనిపించేది కాదు ఒకవేళ ఆత్మ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈ ఇంద్రియాల కర్మల ద్వారా ఆత్మకు గిట్ట ఒకవేళ భోగం అనుభవించవలసి వస్తే ఈ విచిత్ర భోగాలు అనేటివి ఉండేవి కాదు. ఎందుకంటే ఎవరి కర్మనో ఎవరికో పనికొస్తుండే. అన్య ధర్మం కదా, అంటే జడ పదార్థం యొక్క ధర్మము ఏ ఆత్మకో పనికొస్తుండేది. ఎక్కడ కూడా విచిత్ర భోగం అనేది కనిపించేది కాదు. అంతటా కూడా సమాన భోగమే ఉండేది. ఏ విధంగానైతే ఒక 10 ట్యాంకులు పెట్టి మనం వాటర్ నింపుతాం.
ఏ ట్యాంకుగా ఆ ట్యాంక్ ఉన్నప్పుడు అందులో వాటర్ ఎంత పోస్తే ఎంత తీసేస్తే అంతే ఉంటుంది. అంటే ఉదాహరణకి పుణ్యం చేసుకుంటున్నాం, ఒక ట్యాంక్ లోపల వాటర్ పోసడం పుణ్యం అనుకోండి. మనము పుణ్యాన్ని భోగిస్తే ఏమవుతుంది? వాటర్ను తీసేస్తున్నాం అనుకోండి. ఎంత పుణ్యాన్ని భోగిస్తే అంతే పుణ్యం మిగులుతుంది. అంటే ప్రతి వ్యక్తికి వ్యక్తిగతంగా ఉన్నప్పుడు ఆ భోగం అనేది ఎవరిది వాళ్ళకే ఉంటుంది. కానీ ఇక్కడ అసలు ఆత్మ సంబంధం లేకుండా భోగం జరిగితే, ఈ ప్రకృతి లోపల ఉన్న కర్మల ద్వారా గిట్ట ఆత్మ బంధానికి గురైతే అన్ని, అంటే ఈ ప్రకృతి అంతా కూడా కనెక్ట్ అయి ఉంది కనుక అన్ని ట్యాంకులు ఒకదానికి ఒకటి కనెక్ట్ అయిపోయి మనకు ఈ విచిత్ర భోగం అనేది ఉండేది కాదు. అన్నిటి లోపల ఈ పుణ్యం చేసుకున్నా పాపం చేసుకున్నా అందరికీ ఒకే రకమైన జన్మ ఉండేది. కానీ అలా లేదే, విచిత్రమైన భోగం కనిపిస్తుంది మనకు. అంటే ఇక్కడ ఆత్మ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అంటే కర్మల లోపల ఆత్మ ఇన్వాల్వ్మెంట్ అనేది, కర్మలు అనేటివి జరుగుతున్నాయి. మన శరీరం లోపల శ్వాసక్రియ జరుగుతుంది, మనం ఇన్వాల్వ్ లేము అయినా శ్వాసక్రియ జరుగుతుంది. లోపల జీర్ణక్రియ జరుగుతుంది, ఇన్వాల్వ్మెంట్ లేదు మనది అయినా జరుగుతుంది. రక్త ప్రసరణ జరుగుతుంది, ఇన్వాల్వ్మెంట్ లేదు అయినా జరుగుతుంది. అంటే ఇలా క్రియలు, ఈ కర్మలే గిట మన యొక్క బంధానికి కారణమైతే ఇలా క్రియలు ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి. ఈ క్రియల ద్వారా బంధంలో ఉన్నోళ్ళు ముక్తిలోకి వెళ్ళేది, ముక్తిలోకి వెళ్ళేది, బంధంలోకి వచ్చేది, అందరూ సమానంగా ఉండేది. ఒక పద్ధతి అనేది లేకుండా ఉండేది. అంటే ఎవరు ఏం చేసుకుంటే అది అనుభవించే పద్ధతి ఉండేది కాదు. ఒక న్యాయ వ్యవస్థ అనేది ఉండేది కాదు. విచిత్ర భోగ అనుపత్తి అన్యధర్మత్వే అనేది ఒక సూత్రం ఉంది. విచిత్ర భోగు, విచిత్రమైన భోగము, అనుపత్తి అంటే, అనుపపత్తి అంటే జరిగేది కాదు. అంటే ఈ ఇంద్రియాల కర్మలే మన భోగానికి కారణమైతే అందరి లోపల సమానమైన భోగమే ఉండేది కనుక ఈ విచిత్ర భోగము, ఈ రకరకాల జన్మలు, రకరకాల మనుషులు కనిపించేది కాదు. అంటే ఈ కర్మల ద్వారా ఆత్మ బంధంలోకి రాలేదు, దుఃఖాలు కర్మకు కారణము కాదు. ఒకవేళ దుఃఖాలు కర్మకు కారణమైతే వేదం ఏం చెప్తుంది? కుర్వణ్ణేహ కర్మాణి జీజివేక్షతకం సమాహ అని చెప్తుంది. అంటే 100 సంవత్సరాలు జీవించు, ఒక క్షణం కూడా కర్మ చేయకుండా ఉండకు అని వేదం ఎందుకు చెప్పేది? కర్మ బంధానికి కారణమైతే, కర్మనే దుఃఖానికి కారణమైతే కర్మలు చేయమని వేదం ఎందుకు చెప్తుంది? కనుక కర్మ బంధానికి దుఃఖానికి కారణము కాదు. నా కర్మ లిప్యతే నరే అనేది కూడా ఒక వేదంలో ఒక చోట వస్తుంది. అంటే కర్మల వల్ల నువ్వు బంధంలో చిక్కుకోవని ఈశ్వరుడు చెప్తున్నాడు, వేదం చెప్తుంది. అంటే కర్మలు బంధానికి కారణము కావు. అంటే బంధానికి కారణము కర్మ కూడా కాదు, కాలము కాదు, ప్రదేశము కాదు, దేహము కాదు, కర్మ కూడా కాదు. మరి ఇంకేంటిది?
ఇవి ఏవి బంధానికి కారణం కాదు, మన దుఃఖానికి కారణం కాదు కదా, మరి ఏది అనే దానికి ఏం చెప్తాడంటే, ఇది 18వ సూత్రం. అంటే ఇవి ఏవి కారణం కాదు. ఓకే, మనము శరీరం అంటే ప్రకృతి, అంటే ఇది జడ పదార్థం, శరీరం అనేది జడ పదార్థము. ఈ జడ పదార్థం లోపల చేతన పదార్థమైన ఆత్మ ఉంది. ప్రకృతి లోపల అంటే మనం ఎక్కడ బంధించబడి ఉన్నాము? శరీరం అనే ప్రకృతి లోపల బంధించబడి ఉన్నాము. మరి ప్రకృతి కారణమా మన బంధానికి? ప్రకృతి వచ్చి ఆత్మను పట్టుకుందా? బంధానికి కారణము ఇవేవి కానప్పుడు మరి ప్రకృతి వచ్చి పట్టుకుందా ఆత్మను? అంటే ప్రకృతి బంధానికి కారణమా అనేది ఈ సూత్రం. ఏంటంటే ప్రకృతి నిబంధనాత్, ప్రకృతి నిబంధనాత్ చేత్ నా చేత్ నా తస్య అపి పారతంత్ర్యం. అంటే ప్రకృతికి ఎలాంటి పరిస్థితి ఉందంటే అది పారతంత్ర్యం. పారతంత్ర్యము అంటే పరుల యొక్క తంత్రంలో ఉంది, స్వతంత్రం కాదు. ప్రకృతి స్వయంగా వచ్చి ఆత్మను పట్టుకోలేదు. పారతంత్రం అంటే ప్రకృతి పరుల తంత్రం లోపల ఉంది. పరులు అంటే పురుషుని తంత్రం లోపల ఉంది. పురుషుడు అంటే రెండు పురుషులు ఉన్నారు ఇక్కడ. ఒకరు పరమ పురుషుడైన ఈశ్వరుడు, రెండవది పురుషుడైన ఆత్మ. అంటే ప్రకృతి పని చేయాలంటే ఆత్మనైనా దాని వెనకాల ఉండాలి, లేదా పరమాత్మనైనా దాని వెనకాల ఉండాలి. మరి పరమాత్మ దాని వెనుక ఉండి ఆ ఆత్మను పట్టుకొని అనలేడే, అనడు. మరి ప్రకృతి స్వయంగా రాలేదు. ప్రకృతి పారతంత్ర్యం గనక, అంటే పరుల తంత్రంలో ఉంటుంది గనక అది ఎప్పుడు కూడా తను స్వయంగా వచ్చి ఆత్మను పట్టుకోలేదు. ప్రకృతి నిబంధన చేత్ నా తస్య అపి, అది వచ్చి మనను పట్టుకోదు. ఎందుకంటే పారతంత్ర్యం అది. అంటే పరుల యొక్క తంత్రము లోపల ఉంది గనక, స్వతంత్రం కాదు గనక ప్రకృతి కూడా మన నచ్చి పట్టుకోలేదు. అంటే ప్రకృతి మన ఆత్మను బంధించలేదు. ఎందుకంటే అది జడ పదార్థం గనక, జడ పదార్థం పరతంత్రంలో ఉంటది గనక, పరతంత్రంలో ఉన్న ప్రకృతి మన నచ్చి పట్టుకోదు. అంటే ప్రకృతి కూడా మన బంధనానికి కారణము కాదు. మనకు ఇవన్నీ వింటుంటే చాలా విచిత్రం అనిపిస్తుంది. ఏంటిది మరి బంధానికి కారణము? కాలము కాదంటావు, దేశము కాదంటావు, దేహము కాదంటావు, కర్మ కాదంటావు, ప్రకృతి కాదంటావు, ఇంకేంటిది? మరి ఆత్మనే వెళ్ళి పట్టుకుందా ప్రకృతిని? ఆత్మనే వెళ్ళి ప్రకృతిని పట్టుకుందా? అంటే పురుషుడే ప్రకృతి ద్వారా కలిశాడా?
అంటే పురుషుడు కూడా కాదని వస్తుంది సూత్రం. నా నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావస్య తత్యోగ తత్యోగాత్రీతే. నా అంటే కాదు, అంటే పురుషుడు కూడా కాదు. ఎందుకు? నిత్య శుద్ధ ముక్త స్వభావస్య, ఆత్మకు నిత్యత్వం ఉంది, శుద్ధత్వం ఉంది, ముక్తత్వం ఉంది. అంటే ముక్తత్వము అంటే దుఃఖము వద్దు అనే భావం ఉంది ఆత్మకు. ఆత్మ ఎప్పుడు కావాలని దుఃఖాన్ని కోరుకోదు, అంటే బంధాన్ని కోరుకోదు అది. మరి బంధాన్ని కోరుకోదు, బంధాన్ని కోరుకోదు. మరి ఆత్మ కూడా వెళ్ళి ప్రకృతి లోపల బంధించబడలేదు, ప్రకృతి వచ్చి ఆత్మను బంధించలేదు. అంటే పురుషుడు కూడా ఆత్మ కూడా వెళ్ళి ప్రకృతి లోపల బంధించబడలేదు. పురుషుడు కూడా కారణం కాదని చెప్తుంది సూత్రం. నా నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావస్య తత్యోగ, ప్రకృతితోని బంధాన్ని ఏర్పరచుకోదు. తత్యోగ అంటే తత్ అంటే ప్రకృతితో, యోగ అంటే బంధాన్ని ఏర్పరచుకోదు. ఏంటిది? పురుషుడు. కారణం ఏంటిది? నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావస్య, అంటే ఆత్మ ఎప్పుడు కావాలని దుఃఖాన్ని కోరుకోదు. కనుక పురుషుడు కూడా కారణం కాదు. తత్యోగాత్రితే, మరి ఇటు ప్రకృతి కాదు, ఇటు పురుషుడు కాదు, మరి దీనికి ఇంకేదైనా కారణం ఉండి ఉండాలి. ఆ కారణం ఏంటో ముందు సూత్రాల్లో మనం తెలుసుకుందాం. అంటే మనకి ఇప్పుడు అర్థం ఏమైంది? కాలము మన యొక్క బంధానికి నిమిత్త కారణం కాదు, దేశము నిమిత్త కారణం కాదు, దేహము నిమిత్త కారణము కాదు, కర్మ నిమిత్త కారణము కాదు, ప్రకృతి నిమిత్త కారణము కాదు, ఆత్మ స్వయంగా నిమిత్త కారణము కాదు. ఈ ఆరు కాకుండా ఇంకా ఏముందో ముందు మనము తెలుసుకుందాము. ఇక్కడి వరకు మీకు ఏమైనా సందేహాలుంటే అడగచ్చు.
సార్ ఏం సార్ అంత సస్పెన్స్ లో పెట్టారు?
సస్పెన్స్ మీకు కొంచెం చెప్తానులేండి, అట్లేం లేదు. ఇక్కడ సూత్రప్రాయంగా వచ్చాం మనము. మీకు కొంత నేను కొంచెం ఓపెన్ చేస్తాను.